Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదా తగ్గాయా, ఎలా ఉన్నాయి, మార్కెట్ స్లోగా పోతుందా ఫాస్ట్గా పోతుందా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చి ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే ఐదో తారీఖున పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ములకలచెరువు మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఒకే ఒక లాటు ఐదు వందలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఇంకా క్వాలిటీలు బాగుంటే కనుక అంత రెండు వందల యాభై, రెండు వందలు, మూడు వందలు ఇట్లా పోతున్నాయి అన్నమాట. నాలుగు వందల మీద నాలుగు వందల పైన ఒక నాలుగైదు లాట్లు అయితే పోయినాయి అంతే. మూడు వందల యాభై పైన కూడా మూడు మూడు లాట్లు నాలుగు లాట్లు పోయినాయి. ఎక్కువగా రెండు వందల యాభై, మూడు వందలు అయితే టాప్ ధర పో బాగా పోతున్నాయి రేట్లు అయితే కనుక. ఒక లాట్ అయితే ఐదు వందలు పోయింది టాప్ ధర. అందులోనే ఇంకా రేట్ ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో అప్డేట్ అయితే ఇది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.